నిన్నటి రోజు చాలా బ్లాక్ డే అని చెప్పవచ్చు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్యాయంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పైన నాలుగు సెక్షన్లతో ఎఫ్ఐఆర్ విడుదల చేయడం జరిగింది. ఈ ఈ ఫార్ములా కార్ రేసింగ్లో అవినీతి జరిగింది, ఫోర్ ట్వంటీ చీటింగ్ జరిగింది అని అర్థం వచ్చే విధంగా కేసు పెట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు ప్రపంచంలో గత కొన్నేళ్ల నుంచి ఎలక్ట్రిక్ కార్లు, ఎందుకంటే ఫ్యూయల్ అంటే ఇంధనం, ముఖ్యంగా పెట్రోలు, డీజిల్ అటువంటివి రాను రాను తరిగిపోతున్నాయి, భవిష్యత్తులో ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎలక్ట్రిసిటీ తోటి నడిచే స్కూటర్లు కావచ్చు, కార్లు కావచ్చు, ఇతర వాహనాలు కావచ్చు, ఇటువంటి వాహనాలు తయారు చేసి దాన్ని పబ్లిసిటీ పబ్లిసిటీ చేసి ప్రజల్లో అవి కొనుగోలు చేసే పరిస్థితి కల్పించాలని ఉద్దేశంతో ప్రపంచంలోనే అమెరికాలో కావచ్చు, జర్మనీలో కావచ్చు, చైనాలో కావచ్చు, ఫ్రాన్స్లో, ఇట్లా ఎన్నో దేశాల్లో ఈ రేసింగ్ జరిగింది. ఎందుకంటే ఆ కార్లు ఎట్లా ఉంటాయి, ఎట్లా రన్నింగ్ చేస్తుంది, ఎట్లా నడుస్తాయి అనేది పబ్లిసిటీ కావాలనే ఉద్దేశంతో ఆ రేసింగ్ పెట్టడం జరిగింది. అందులో హైదరాబాద్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అప్పుడు ఇది కూడా బ్రాండ్ ఇమేజ్ను పెంచాలి, అందగర కూడా ఈ ఎలక్ట్రిక్ కార్లకు ప్రచారం జరగాలి, తద్వారా ప్రజల్లో ఎలక్ట్రిక్ కార్లు కొనే ఆలోచన కలిగింపజేయాలి. అదే కాకుండా ఈ కార్ రేసింగ్ పెడితే టూరిజం కూడా డెవలప్ అయింది, బయట దేశాల నుంచి ఎంతోమంది ఇక్కడికి వస్తారు, తద్వారా బిజినెస్ నడుస్తుంది, తెలంగాణకు లాభం అవుతుంది, హైదరాబాద్ డెవలప్మెంట్కి తోడ్పడుతుంది అనే ఉద్దేశంతో ఈ ఈ కార్ల రేసింగ్ పెట్టడం జరిగింది. అందులో బాజాప్తా పెట్టినప్పుడు ఆ డబ్బు ఆ రేసింగ్ వాళ్ళకి బ్యాంకుల ద్వారానే పేమెంట్ చేశారు. అదే సాటుమాటుగా చేసింది కాదు, అది బాజాప్తా అన్ని లెక్కలు ఉన్నాయి. అది హైదరాబాద్ యొక్క గౌరవం పెంచడానికి, ప్రతిష్ట పెంచడానికి, ఇమేజ్ పెంచడానికి చేసిన కార్యక్రమమే ఇది. మనమే కాదు, ప్రపంచంలో ఎన్నో దేశాలు చేస్తున్నాయి. అటువంటిది ఇవాళ దాంట్లో ఏదో అవినీతి జరిగిందని దాని మీద అవగాహన లేకనో ఉండో రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఆయనకు మూడవసారి ఇక్కడ చేయడానికి, ఈ రేసింగ్ కార్యక్రమం నిర్వహించడానికే తనకు ఫైలు పోతే దీని దాన్ని ఆమోదించకుండా పక్కకు పెట్టి దాంట్లో భూతద్దంలో చూసి ఇందులో ఏదో జరిగిందనే ఉద్దేశంతో ఎట్లయినా కేటీఆర్ను అరెస్ట్ చేయాలి అనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఆయన నిన్న ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యన ఆయన అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో విషయాల్లో ఫెయిల్ అయిండు. ముఖ్యంగా లగచర్ల అనుకోండి, తన సొంత నియోజకవర్గం, తన అల్లునికి మూడు వేల ఎకరాలు ఫార్మా కంపెనీ కొరకు భూమి కావాలి. ఆడ ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు పేదల భూములు ఉన్నాయాడ, వాటిని అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ మీద దౌర్జన్యం చేయించి, దాడి చేయించి, వాళ్ళు ఇవ్వనంటే జైలుకు పంపించి ఆయన అక్కడ దాన్ని ఇప్పుడు ఏదో విరమించుకుంటానని ప్రజలను మభ్యపెట్టి ఇంకేదో పెడతానని చెప్పి చెప్పింది. ఆ విషయంలో రాష్ట్రం అంతటా బీఆర్ఎస్ పార్టీ ధర్నాలు చేసింది, రాస్తారోకోలు చేసింది, నిరాహార దీక్షలు చేసింది. దాంతో ఆయన అందులో ఫెయిల్ అయ్యిండు. హైడ్రా అనేది పెట్టి హైదరాబాద్లో వేల ఇండ్లు కూలగొట్టిండు. ఎంతోమంది రో లక్షల మంది ప్రజలు రోడ్డున పడ్డారు, నష్టపోయిర్రు. అట్లా హైదరాబాద్లో ఫెయిల్ అయ్యిండు. మూసీ నదిని సుందరీకరించాలి, లక్ష యాభై వేల కోట్లు ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి దాంట్లో మంచిగా దండుకోవాలనే ఆలోచనతోటి అది కూడా ఫెయిల్ అయ్యిండు. ప్రజలకిచ్చిన వాగ్దానాలు ఏవి సరిగా అమలు చేయలే. వంద రోజులు అమలు చేస్తానన్నాడు. రుణమాఫీ అయితే తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులోనే చేస్తానన్నాడు. అది పూర్తి చేయలే, సగం కూడా చేయలే. మహిళలకు ఇరవై ఐదు వందల పెన్షన్ నెల నెల ఇస్తానన్నాడు, అది మొదలే పెట్టలే. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు, నాలుగు వేల వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తానన్నాడు, అది చేయలే. కూలీలకు నెలకు వెయ్యి సంవత్సరాలు పన్నెండు వందలు ఇస్తాను, అది చేయలేదు. రైతు బంధు ఇవ్వలేదు. అదేవిధంగా
తులం బంగారం.
ఉద్యోగస్తులకు పిఆర్సీ అమలు చేస్తానన్నాడు.